నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఇలా అందమైన పువ్వులు కూడా మన గార్డెన్లో ఉండాలంటే మనం కూడా ఈ వర్షాకాలంలో చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ చేస్తూ ఉంటే కూడా మనం ఇంత మంచి మంచి పువ్వులు అనేది తీసుకోవచ్చండి. ఫస్ట్ తేమ లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా డ్రైన్ హోల్ అనేది జాగ్రత్తగా ఉందా లేదా చూసుకోవాలండి. ఎందుకని అంటారా, డ్రైన్ హోల్ కనుక సరిగ్గా లేకపోతే ఈ పువ్వులు పూయాలన్నా లేకపోతే పండ్లు కాయాలన్నా కూడా కాయవు, మొక్క కూడా చనిపోద్దండి. వర్షం పడి ఆగిందండి. అయితే ఈ ఆదివారం హ్యాపీ హ్యాపీ సండే కాబట్టి హ్యాపీ హ్యాపీ వర్షంలో కూడా చిన్న హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకనంటే వర్షాకాలం వచ్చిందంటే కొన్ని మొక్కలు మనం పెంచుతాము, తెస్తాము, తీసేస్తామండి. కొన్ని మొక్కలు అయితే ఇలాగ పండ్లు కానీ పూలు కానీ ఆరోగ్యంగా ఎదగాలి, ఫలాలు ఇవ్వాలంటే మనం మన గార్డెన్లో అండి మంచి మంచి ఎరువులు ఇవ్వాలి, లిక్విడ్స్ వేయాలి. ఆర్గానిక్ ఎరువులతో అయితే మనం ఇలాంటి మంచి మంచి కూరగాయలు కూడా తీసుకుంటామండి. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో, అసలు కలర్ఫుల్గా ఉంటాయండి. ఇలా అసలు ఏవైనా సరే అండి, ఎల్లో కలర్ గార్డెన్ పచ్చగా ఉండి ఎల్లోగా కనబడితే కనుక పక్షులకే కాదండి మనకి కానీ కీటకాలకి కానీ కూడా చాలా ఆకర్షితులు అయిపోతూ ఉంటాయి. అయితే ఆ ఎల్లో దోసకాయల గురించి అయితే నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నానండి. ఈ వర్షాకాలంలో మనకు మొక్కలకి ఇవ్వాల్సిన పోషకాలు ఇస్తూ ఉంటే మొక్కలు కూడా మనకి ఇవ్వాల్సిన కాయలు అనేది ఇస్తూ ఉంటాయండి. చూస్తున్నారు కదా, దొండ నేను కోస్తానే ఉంటాను, అవి కాయలు ఇస్తూనే ఉంటాయండి. వర్షం జస్ట్ పడి ఆగిందనమాట. అయితే చిన్న హార్వెస్ట్ అయితే చేద్దామని అయితే నేనైతే పైకి వచ్చేసానండి. అంతేకాకుండా మన బాల్కనీలో కానీ టెర్రస్ల మీద కానీ ఇలా పెంచుకునేటప్పుడు మనం కొన్ని పదార్థాలండి వీటికి వేస్తే కనుక సేంద్రియ ఎరువుల ద్వారా మనం పండిస్తున్నాం కాబట్టి సేంద్రియ ఎరువులు వేస్తే ఇంత మంచి మంచిగా మనం ఎరువులు వేయచ్చు. అలాగే కాయలు కూడా మనం తీసుకోవచ్చండి. ఏంటంటారు, మంచి ఎరువు అయితేనండి టీ పొడి కానీ లేకపోతే బనానా ఫెర్టిలైజర్ కానీ ఉల్లి తొక్కలు కానీ లేకపోతే అలాగే మనం కిచెన్ వేస్ట్ తొక్కలు కానీ ఇట్లాగ డబ్బాలో వేసి మనం మొక్కలకి ఇస్తేనండి ఇంత మంచిగా గ్రోత్ అనేది మొక్కలకి బాగా పెరుగుతాయి. చూస్తున్నారు కదా వంకాయలు అయితే ఎలాగా స్టార్ట్ అయిపోయినాయో. అంతేకాదండి ఈ వర్షాకాలానికి పెస్ట్ కూడా అట్లాగే అట్రాక్ట్ అవుద్ది అనమాట. అలాంటి పెస్టులకి మనం నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తా, లేకపోతే సోపు ఆయిల్ స్ప్రే చేస్తా వాటికి ఉన్న పెస్ట్ అనేది మనం అరికట్టే అరికట్టేసి మొక్కలకి హెల్తీగా ఇలాగా మనం హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం మన గార్డెన్లో ఇలాగ పండిని వంట చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగ మగ్గిపోద్ది అనమాట. అయితే ఎలాగో ఈరోజు సండే కదా, కొంచెం పులిహోర చేద్దామని అయితే ఒక నిమ్మకాయ అయితే నేను, ఇది గజనిమ్మ అండి, ఒక నిమ్మకాయ అయితే కోస్తున్నానండి. ఎప్పుడు ఆ చిన్న చిన్న బాలాజీ నిమ్మతోనే చేస్తాను, అయితే ఈసారి గజనిమ్మతో చేస్తానండి. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి. అయితే నేనైతే అన్నీ ఒకేసారి వీడియో కోసం అని చెప్పి కోసి హార్వెస్ట్లు చేసి చూపించి ఏ రోజుకి ఆ రోజు నాకు అవసరమైనయే నేను కోసుకొని వెళ్తూ ఉంటానండి. ఎక్కువ నా గార్డెన్లు అన్నీ ఉంటాయి, కానీ హార్వెస్ట్లు అనేది నేను ఎక్కువ చూపించను అనమాట. నాకు ఇప్పుడు ఈ కాయ అవసరం, వస్తాను, కోసుకుంటాను, వెళ్ళిపోతానండి. అంతేకాకుండా మనం ఈ వర్షాకాలంలో మొక్కలకి హెల్దీగా ఆర్గానిక్ ఎరువులు ఇస్తూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఆకుకూరలు కూడా ఎంత వర్షం పడ్డా కూడా ఎంత హెల్దీగా వస్తున్నాయో. వీటికి కొంచెం పెస్ట్ రాకుండా అండి, పొగ పొగాకు ఉంటుంది కదా, ఆ పొడి కొంచెం వాటర్లో నానబెట్టి ఆ రసం అనేది వేస్తూ ఉంటే క్రిమి కీటకాలు అనేది రావండి. అయితే ఈరోజు నా గార్డెన్లో వచ్చిన ఈ చిన్ని హార్వెస్ట్ అండి. అలాగే మంచి మంచి కలర్ ఫ్లవర్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఒకే చెట్టుకి రకరకాల ఫ్లవర్స్. అంతేకాకుండా ఇండిగో అండి, ఇండిగో హార్వెస్ట్ కూడా నేనైతే చేసేసాను అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మా సుకన్య గార్డెన్.